Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. So ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ నెలకు సంబంధించి ఏమేం పథకాలు ప్రారంభం అవుతాయి అనే దానిపై అయితే ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో కొన్ని కొత్త పథకాలు అనేవి ప్రారంభం కాబోతున్నాయండి. సో ఆ పథకాలు ఏంటి, ఏ ఏ తేదీల్లో ప్రారంభించబోతున్నారు, సో ఆ పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అందించబోతున్నానండి. సో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ నెలకు సంబంధించి ఇప్పటి వరకు కొన్ని పథకాలు అనేవి ప్రారంభించడం జరిగిందండి కూటమి ప్రభుత్వం అయితే. అందులో భాగంగా ఒకటవ తేదీ అదేవిధంగా రెండవ తేదీ సామాజిక భద్రతా పింఛన్లు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధిదారులు అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది చేత అయితే పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పింఛన్లతో పాటు కొత్తగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి వితంతువుల పింఛన్లు అనేవి కూడా పంపిణీ చేయడం జరిగిందండి. దాదాపు ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది చేత అయితే ఈ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరిగింది. సో ఒకటి రెండవ తేదీలో అయితే ఈ పథకం అనేది అమలు కావడం జరిగిందండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు అనేవి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం, అదేవిధంగా పెట్టుబడి సాయం అనేది అందించడం జరిగింది. దీనితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే రైతులకు పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు అనేవి కూడా అందడం జరిగిందండి. సో మొదటి పేమెంట్ కింద ఏడు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే రైతులకైతే అందించడం జరిగింది పెట్టుబడి సాయం కింద అయితే. సో ఓకేనా. సో ఇప్పటి వరకు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ పథకాలు అనేవి ప్రారంభించడం జరిగింది. సో అదేవిధంగా చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, అదేవిధంగా ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంటు అనేది కూడా అందించడం జరిగిందండి. సో మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, అదేవిధంగా మామూలు మగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అందించడం జరుగుతుందండి. సో ఈ పథకం అనేది ఏడవ తేదీ నుంచి అయితే ప్రారంభం కావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అయితే. సో ఓకేనా. సో ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఏమేం పథకాలు ప్రారంభం అవుతున్నాయి అనే దానిపై అయితే ప్రభుత్వం ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఆ సమాచారం మేరకు నేను పూర్తి సమాచారం అయితే ఇప్పుడు అందిస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్త అండి. సో ఆగస్ట్ పదహైదవ తేదీ నుంచి మహిళలకు ఒక అద్భుతమైన పథకం అనేది ప్రారంభించబోతున్నారు. సో ఫ్రీ బస్ జర్నీ అండి. సో ఉచిత బస్సు స్కీమ్ అనేది ప్రారంభించబోతున్నారు. సో ఈ స్కీమ్కి సంబంధించి ప్రయాణించాలంటే ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి కావాలి, అదేవిధంగా ఈ స్కీమ్ ద్వారా ఎటువంటి మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చు అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను అందిస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ ఉచిత బస్సు స్కీమ్కి ఒక పథకం అనేది పెట్టడం జరిగిందండి. సారీ, ఒక పేరు అనేది పెట్టడం జరిగిందండి. శ్రీ శక్తి అనే పేరుతో అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే మహిళలు ఉన్నారో, సో ఏజ్ లిమిట్ అనేది లేదండి. సో వాళ్ళు ఖచ్చితంగా మహిళలు అయితే చాలు, వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించడం జరుగుతుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం కొన్ని బస్సుల్లో మాత్రమే కల్పించడం జరుగుతుందండి. సో ఆ బస్సులు ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే పల్లె వెలుగులు, అదేవిధంగా ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీ సర్వీసులు, అదేవిధంగా అల్ట్రా పల్లె వెలుగులు, సిటీ ఆర్డినరీ ఈ బస్సుల్లో మాత్రమే మీరు ఉచిత బస్సు ప్రయాణం అనేది చేయవచ్చండి. అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం పొందాలంటే ఖచ్చితంగా ఒక ఐడి కార్డు అనేది ఉండాలండి. సో ఈ ఐడి కార్డు ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డ్, సో వీటిల్లో ఏదో ఒకటి మీ దగ్గర అయితే ఉండాలండి. సో ఎందుకంటే మీరు మహిళలా కాదా, అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో స్థిర నివాసులా కాదా అని తెలియజేసేదానికి ఒక ఐడి కార్డు అనేది ఉండాలి. సో ఈ ఐడి కార్డు చూపించిన వెంటనే మీకు ఉచిత బస్సు ప్రయాణం అనేది సౌకర్యం కలుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ పథకం అనేది ఆగస్ట్ పదహైదవ తేదీ నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ అండి. సో ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి ఎవరికి పంపిణీ చేస్తారంటే రీసెంట్గా ప్రభుత్వం అయితే ఒక ఆప్షన్ అయితే కల్పించడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళు రేషన్ కార్డులకి దరఖాస్తు చేసుకోమని వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో లబ్ధిదారులు, సో వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయబోతున్నారండి. సో ఏటీఎం కార్డు సైజులో ప్రభుత్వానికి సంబంధించి ఒక లోగో, అదేవిధంగా ఒక క్యూఆర్ కోడ్, కుటుంబం పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఫోటో, అదేవిధంగా ఆ రేషన్ కార్డు వెనక భాగంలో కుటుంబం సభ్యుల యొక్క వివరాలతో కూడిన ఒక స్మార్ట్ డిజిటల్ రేషన్ కార్డు అనేది ఈ నెలలో ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో నాదెండ్ల మనోహర్ గారు అయితే దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఓకేనా, సో ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఒక అదిరిపోయే శుభవార్తను చెప్పుకోవచ్చు. సో ఈ రేషన్ కార్డు అనేవి తీసుకున్న వెంటనే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు అయితే రేషన్ అనేది పొందవచ్చు. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను రేషన్ కార్డులకు సంబంధించి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే అమౌంట్ అనేది పడలేదో, ఇంకా ఎవరికైతే హోల్డ్ బై డిపార్ట్మెంట్ అదేవిధంగా అండర్ ప్రాసెసింగ్ అని చూపిస్తుందో వాళ్ళకి, అదేవిధంగా ఎవరికైతే ఇంతవరకు సగం అమౌంటే వాళ్ళ బ్యాంక్ ఖాతాలో క్రియేట్ అయి ఉంటుందో, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే పదివేల తొమ్మిది వందలు, ఐదు వేల రెండు వందలు ఈ విధంగా సగం అమౌంట్ మాత్రమే క్రియేట్ అయ్యి ఉంటుందో వాళ్ళకి కూడా పూర్తి అమౌంట్ అనేది ఆగస్ట్ పదహైదవ తేదీ లోపల వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తాము అనేది చెప్పడం జరిగిందండి. సో కేంద్రం వాటా మరో ఇరవై రోజుల్లో ఎవరైతే ఎస్సీ కేటగిరీకి సంబంధించి విద్యార్థులు ఉంటారో వాళ్ళకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఆగస్ట్ పదహైదవ తేదీ లోపల తల్లికి వందనకు సంబంధించి ఎవరికైతే పేమెంట్ పెండింగ్ ఉందో వాళ్ళకి కూడా వాళ్ళ ఖాతాలోకి జమ అవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆగస్ట్ నెలలో అయితే ప్రస్తుతానికి ఈ పథకాలు అనేవి ప్రారంభం కాబోతున్నాయండి.
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం శ్రీశక్తి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం అమౌంట్ అనేది ఇంకా ఎవరికైతే పడలేదో వాళ్ళకు కూడా పడడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు అనేవి కూడా చాలా మందికి వాళ్ళ బ్యాంక్ ఖాతాలో క్రియేట్ అవ్వలేదండి ఇంకా. సో అమౌంట్ అనేది కూడా ఈ ఆగస్ట్ నెలలోనే క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు వెయిట్ చేయండి, ఖచ్చితంగా అన్ని పథకాలు అయితే మీకు రావడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.